జమ్మూ కాశ్మీర్లో ఇప్పుడిప్పుడే పరిస్థితులు సర్దుకుంటున్నాయి. సాధారణ జనజీవనం ఏర్పడుతుంది. ప్రజలు తమ రోజువారీ పనుల్లో నిమగ్నమైపోతున్నారు. ఈ పరిస్థితుల మధ్య ప్రధానమంత్రి నరేంద్ర మోదీ హఠాత్తుగా పంజాబ్లో పర్యటిస్తున్నారు. అక్కడి అదంపూర్ ఎయిర్ బేస్ ను సందర్శించారు. ఎయిర్ వారియర్లతో భేటీ అయ్యారు. పాకిస్తాన్తో యుద్ధ వాతావరణం, సీజ్ ఫైర్ తర్వాత నెలకొన్న పరిస్థితుల గురించి అడిగి తెలుసుకున్నారు. వారి ధైర్య సాహసాలను ప్రశంసించారు. వారిలో ఆత్మవిశ్వాసాన్ని నింపారు నరేంద్ర మోదీ. నిజానికి ఇది అన్ప్లాన్డ్ ప్రోగ్రాం. నేటి ప్రధాని షెడ్యూల్లో అదంపూర్ ఎయిర్ బేస్ స్టేషన్ సందర్శన లేదు. పైగా రక్షణ శాఖ మంత్రి రాజ్నాథ్ సింగ్ కూడా దీనిపై ముందస్తు సమాచారం లేదని తెలుస్తోంది. అప్పటికప్పుడు అదంపూర్ ఎయిర్ బేస్ స్టేషన్ను సందర్శించాలని భావించారని, దీనితో రోజువారీ షెడ్యూల్లో మార్పులు చేర్పులు చేయాల్సి వచ్చిందని సమాచారం. భారత్ పాకిస్తాన్ మధ్య సీజ్ ఫైర్ ఒప్పందం కుదిరిన రెండో రోజే ప్రధాని మోదీ అదంపూర్ ఎయిర్ బేస్ స్టేషన్ను సందర్శించడం ప్రాధాన్యతను సంతరించుకుంది. సీజ్ ఫైర్ తర్వాత దేశ ప్రజలను ఉద్దేశించి సైతం ఆయన టీవీలో మాట్లాడారు. చెప్పాలనుకున్నది సూటిగా చెప్పేశారు. పూర్తిగా ఉగ్రవాదంపైనే సాగింది ఆయన ప్రసంగం మొత్తం కూడా. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తే పాకిస్తాన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ ఉపేక్షించబోమని తేల్చి చెప్పేశారు. భారత్పై ఉగ్రదాడి జరిగిందంటే ముఖం పగిలేలా సమాధానమిస్తామని హెచ్చరించారు నరేంద్ర మోదీ.